దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఓం లక్ష్మీనారాయణభ్యో నమః. ఓం ఉమారామ మహేశ్వరాభ్యో నమః. ఓం వాణీ హిరణ్యాభ్యాయ నమః. ఓం శశిపురంద్రాభ్యో నమః. ఓం అరుంధతి వశిష్ఠభ్యో నమః. ఓం సీతారామాభ్యో నమః. ఓం సర్వభ్యో బ్రాహ్మణభ్యో మహాజనభ్యో నమః. ఓం ముహూర్తో సుముహూర్తః. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
యజామహే సుగంధిం మృత్యోర్ముక్షయమామృతాత్ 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 క్షయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం మృత్యోర్ముక్షయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్ అమృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష సుగంధిం పుష్టివర్ధనం ఊర్వామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఓం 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 త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్.
మురళీరా మురళి.
నమః. ఓం నిధనం పంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధలింగాయ నమః.
ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః. ఓం స్వర్ణాయ నమః.
ఓం స్వర్ణలింగాయ నమః.
ఓం స్వర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః.
ఓం భవలింగాయ నమః.
ఓం సర్వాయ నమః.
నమః.
ఓం శివాయ నమః.
ఓం శివలింగాయ నమః.
ఓం శివలింగాయ నమః. లింగాయ నమః.
నమః.
ఓం మహాదేవాయ నమః. ఓం మహాదేవాయ నమః.
ఇవన్నీ వేస్తావా? ఇది చాలా కష్టం జీవా దారి కదా.
చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం ఈ ఎగుమాడిపల్లి గ్రామం నందు శ్రీ శ్రీ మహదేవేశ్వర స్వామి దేవాలయానికి ఈరోజు విచ్చేసిన గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, గురువుగారులకు, ప్రెస్ వారికి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
మహాదేవ స్వామి
ఈరోజు ఇక్కడ ఈ దేవస్థానం వెలసి ఉండడానికి కారణం మా మురళి గారు. గురువులు చెప్పినట్టుగా ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు ప్రయత్నం చేసి ఇక్కడ ఈ గ్రామంలో ఈశ్వర స్వామి వెలసి ఉన్నట్లు వాళ్ళు గుర్తించి ఇక్కడ ఒక భక్తుడిగా ఎవరు దొరకపోవడం, మళ్ళీ వెతికి మురళి పరిచయం కావడం, ఇలా జరిగి ఎక్కడో కాదు ఈ కొండ నుండే తెచ్చిన దేవుడు ఇతను. ఇక్కడే ఈ కొండ మీద తెచ్చిన దేవుడు ఈరోజు శ్రీ శ్రీ మహాదేవేశ్వర స్వామిగా ఇక్కడ వెలసి ఉన్నారు. అదేవిధంగా మా గ్రామ ప్రజలు కూడా ప్రతినిత్యం అతను పూజ చేస్తున్నాడు.
రేపు
ప్రతి రోజు
పౌర్ణమి పౌర్ణమికి
ప్రతిరోజు మాకు గ్రూపుల్లో పెడుతున్నాడు. మేము కూడా దాన్ని చూసి చాలా సంతోషంగా ఉన్నాము. అదేవిధంగా ప్రతి పౌర్ణానికి, ప్రతి పండక్కి, ప్రతి <clears throat> పూజలకి ఘనంగా ఇక్కడ జరుగుతున్నది, చాలా సంతోషకరము. అదేవిధంగా నేను ప్రెస్ వారిని కోరుకోవడం ఏమంటే, ఈ దేవస్థానం గురించి, ఈ ఎగువమాటిపల్లి దేవస్థానంలో శ్రీ శ్రీ మహాదేవేశ్వర గురించి మీరు విస్తరణ చేసి అందరికి కూడా మన ఈ మండలం కాదు, జిల్లా తరఫున కూడా మీరు విస్తరింపజేసి తెలియజేస్తారని కూడా మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
చిత్తూరులో వెలిసి ఉన్నాము. మా గురువుగారు స్వప్నంలో కనపడి దేవుడు ఎట్టా కనిపించారు సర్పం రూపంతో. అదేవిధంగా తిరువన్నామల గిరి ప్రదర్శన మేము దాదాపు తొంభై రెండు తొంభై మూడు నుంచి తిరుగుతున్నాము. అప్పుడు మా గురువుగారు రమణాశ్రమం శేషాద్రి స్వామి ఆశ్రమంలో కనపడి ఫలానా విధంగా ఫలానా ఊరిలో అయ్య అయ్యగారు వెలిసి ఉన్నారు, మనకు అక్కడ ఎవరు పరిచయం లేదు కాబట్టి మనం ఎట వెళ్ళాలి ఏమైనా ఆలోచన చేస్తుంటే అప్పుడు మా గురుగారు చెప్పినట్టు ఇక్కడ మురళీ స్వామి అనేసి మాకు పరిచయం అయ్యారు. అతని ద్వారా ఇక్కడ మనం చేద్దాము, స్వామి వెలిసిస్తామని అనుకుని మేము ఎవ్రీ మంత్ అంటే ప్రతి పౌర్ణానికి పౌర్ణం పౌర్ణం పూజ చేస్తున్నాము. అదేవిధంగా నిత్యచర్య పూజ కూడా మురళీ స్వామి ఈడ నిర్వహిస్తున్నారు. మేము ప్రతి నెల వస్తున్నాము కాబట్టి ప్రతి శివరాత్రి ఇప్పుడు దాదాపు ఆరేడు శివరాత్రులు చేస్తున్నాము. నిత్యంగా జరుగుతుంది. వచ్చే రేపు లింగోద్భవ పూజ కూడా చేస్తున్నాము.
లింగోద్భవ పూజ.
జై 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 నమ శివ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఈరోజు అభిషేకం చేస్తూ ఈ ఆరు సంవత్సరాలు శివరాత్రికి కానీ ఒక దీపోత్సవానికి కానీ ప్రతి పౌర్ణమి రోజు మేము విశేషంగా పూజ చేస్తున్నాము. ఇంకొకటి చందనాభిషేకం చేస్తూ చందన అలంకారంతో మేము ఏ విధంగా ఊరికి అద్దుకుంటూ అద్దుకుంటూ వచ్చినా ముఖరూపంగా తయారైపోయి ఆ ఒక్కరోజు మాకు దర్శనం ఇచ్చి ఇక్కడొచ్చి ఎవరైతే ధ్యానం చేస్తారో ఆ ధ్యానం చేసే వాళ్ళందరికీ వాళ్ళ సమస్యలకు కానీ వాళ్ళ సమస్యల విముక్తికి కానీ రకరకాలుగా ఎందరికో తెలియజేసి సంతానం లేని వారికి, ఉద్యోగం లేని వారికి, వివాహం లేని వారికి, ఎంతో బాధలతో ఉన్న వారికి సర్వత్రా అంతా విముక్తి అయ్యి కోరిన వారికి కోరిన బంగారంగా స్వామి ఇప్పుడు మనకు దర్శనమిచ్చి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. రేపు శివరాత్రికి అతి వైభవంగా శివోత్సవం పూజ చేస్తాం. ఈ పూజలో ప్రతి ఒక్కరూ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అందరూ వచ్చి పాల్గొనాలి. ఇంతకు ముందుగానే ప్రతి పౌర్ణమికి తిరుపతి నుంచి కానీ, పాకాల నుంచి కానీ, మద్రాసు నుంచి, బెంగళూరు నుంచి, మదనపల్లి నుంచి, పలమనేరు నుంచి, ఇట్లా రకరకాల ప్రాంతాల నుంచి వాళ్ళ వాళ్ళకు వాళ్ళ వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పూజలు అందుకొని ఆనందిస్తూ జరుగుతూ ఉన్నది. ఈ మధ్యలో తిరుపతిలో ఒక అతను నాకు వివాహం జరిగితే నేను స్వామికి ఏదై కావాలన్నా నేను చేస్తానని మొక్కుని పోవడం, మళ్ళా నెలకే ఆయనకి నిశ్చితార్థం జరగడం, ఆయన పడగల్ని స్వామికి బహుకరించి ఇంకొక ఆమె వచ్చి గంటని ఇవ్వడం, రకరకాలుగా వాళ్ళ ఆనందాన్ని తెలియజేసుకుంటూ ఈ పొద్దు చాలా అద్భుతంగా ఇక్కడ పూజ జరగడానికి వీళ్ళు మీడియా మూలంగా కూడా మీరందరికీ అంది మీరందరూ కూడా వచ్చి ఆ మహాదేవేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలను పొందాలని మేము కోరుకుంటున్నాం. జై ఓం నమః శివాయ.
పక్కనే వెంకటేశ్వర స్వామి ఉన్నారు. వెంకటేశ్వర స్వామి వండుకొని మీకు తెలుస్తుంది కదా స్వామి, మన పోదామే పోయి మనం చూపించిన మీరే ఎత్తిచ్చానని వచ్చినారు. వచ్చి ఏడు వచ్చి చూసినాము, పోయినాము, తెచ్చినాము స్వామి. జై గురుదేవ. ఓం.